అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను కేఎస్ వరప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో మన విజయవాడలో వెలసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారు, దుర్గమ్మ తల్లి, భవానీ, అన్ని పేర్లు ఆమెయే. ఆమె మహిమ కొలిచిన వారికి కొంగు బంగారం. ఆమె ఆలయంలో ఈవోగా మన సేనానాయక్ గారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళుతూ సామాన్య భక్తులకు కూడా ఎంతో మంచి మంచి అవకాశాలు వస్తూ దర్శనంగా మొన్న దసరా కార్యక్రమాలకు ఎంతో ఘనంగా నిర్వహించారు. మన పోలీస్ డిపార్ట్మెంట్ వారితో కానీ అందరితో సహకారంగా ముందుకు వెళ్తూ ఆయనకి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మనం దుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వచ్చే సాధారణ భక్తులు పెద్దపీట వేస్తూ ఆలయ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల సాధారణ భక్తులకు మంగళవారం రోజు ఉచితంగా అంతరాయ దర్శనం కల్పించారు. మధ్యాహ్నం 1700 మంది సాధారణ భక్తులు దర్శించుకున్నారు. ప్రతి మంగళవారం ఏదో సమయంలో కనీసం 30 నిమిషాల అంతరాయ దర్శనం సామాన్య భక్తులు కల్పించాలన్న ఆలోచనలో ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈ కార్యక్రమానికి గురించి వినూత్న ప్రయత్నంపై భక్తులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే అమ్మవారి అనుగ్రహంతో దీవెనలు పొందిన భక్తులు విజయవాడ అమ్మవారి గుడిలో ఇంద్రకీలాద్రి అమ్మవారికి ప్రకాశం జిల్లా చీమకుర్తికి చెందిన మారం కుటుంబ సభ్యులు 7.37 కిలోల వెండిని విరాళంగా అందించారు. దీని విలువ సుమారు 12.82 లక్షలు ఉంటుందని అంచనా. కుటుంబ సభ్యులు సొంత ఖర్చులతో కొనుగోలు చేసిన ఈ వెండిని దేవస్థానం కార్యనిర్వహణాధికారి మన ఈవో గారు సేనానాయక్ గారికి వారు ఇటీవల అందజేశారు. అలాగే గత మాసంలో మన విజయవాడకు చెందిన దంపతులు 1,116,116 రూపాయలు అన్నదానానికి అనేది సమర్పించారు విజయవాడ చెందిన భక్తులు. అది కూడా నేను వీడియో చేశానండి. వారు కూడా అన్నదానానికి 1,01,116 వారు అందించారు. ఇలా అమ్మవారి అనుగ్రహంతో వారి ఎంతో మంచి మనసు చాటుకొని ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు మనందరం మన ఛానల్ తరఫున ప్రతి ఒక్కరూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుదాం. ఎందుకంటే ఎంత డబ్బు ఉన్నా దానం చేయడం, భగవంతుడికి సమర్పించడం అనేది అందరికీ ఆ ధైర్యం అనేది ఉండదండి. కొంతమంది ఏంటంటే భవిష్యత్తు అవసరాలకి చాలవేమోనని, మన భవిష్యత్తుకి చాలవేమోనని దాన ధర్మాలు చేయడానికి వెనకాడుతుంటారు. ఈవేళ మనం భగవంతుడికి ప్రతి ఇచ్చే రూపాయి అనేది మనకి 100 రెట్లు మనకు ఫలితం అనేది చూపిస్తుంది. అది మన ఎన్నో పుస్తకాల్లో వ్రాయబడింది, నేను తెలుసుకుంది కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవారు, ఇప్పుడు మనం అమ్మవారి గుడికి వెళ్తామండి. అవకాశం లేని వారు ఉచిత దర్శనానికి వెళ్తుంటారు. అవకాశం ఉన్నవారు వెళ్ళాలి. 300 రూపాయలు కానీ 500 రూపాయల టికెట్ కానీ వెళ్ళాలి. ఆ డబ్బులనేవి ఎవరికి వెళ్తాయండి? అమ్మవారి ఆమె మూల సంపదకు వెళ్తాయి. ఆదాయం అనేది అమ్మవారి ఆదాయంలోకి వెళ్తాయి. అది పరోక్షంగా ఆలయ అభివృద్ధి అనేది అవుతుంది. ఎవరు హుండీలోనే వేయక్కర్లేదు. టికెట్ తీసుకొని మీరు వెళ్ళినా ఆ ఆదాయం ద్వారా అమ్మవారికి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం చేసే ఆలయంలో అడుగుపెట్టిన తర్వాత మనం చేసే ప్రతి రూపాయి కార్యక్రమం అనేది కూడా అమ్మవారికి చెందుతుంది. కాబట్టి ప్రతి భక్తులు ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవారు అన్నదానానికి కానీ ఇలా అమ్మవారి ఆభరణాలకు కానీ వితరణ అనేది చేయొచ్చు. చక్కగా డొనేషన్స్ ఇవ్వచ్చు. లేదు మనం అమ్మవారి దర్శనానికి, అమ్మవారి కార్యక్రమాలకి, హోమాలకి, పూజలకి వినియోగించుకోవచ్చు. ఏదైనా మనం ఆరోగ్యంగా ఉండి మనం అంతా బాగున్నప్పుడే భగవంతుడిని కొలవాలి. మన సమస్యలు వచ్చినప్పుడు భగవంతుడిని కొలవడం అనేది అది జనరల్. ఆ రోజు మనం సంపూర్ణంగా కూడా మనస్ఫూర్తిగా చేయలేం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.